Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state, Jagtial, Dharur, Bharat petrol pump opposite servicing centre plus auto consultant. Vehicle వచ్చేసి హ్యుందాయ్ i10 sports variant, BlueDrive, 1.1 litre petrol plus ఎల్పిజిలో run అవుతుంది. సెకండ్ ఓనర్, 78,000 మాత్రమే తిరిగింది. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది జూన్ 2025 వరకు. వెహికల్ ఒకసారి పాయింట్ టు పాయింట్ అబ్జర్వ్ చేయండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లాస్ట్లో ప్రైస్ అనేది మెన్షన్ చేస్తాను, చూడండి. ఫ్రెండ్స్, వెహికల్ అయితే ఇది 2014 రెండో నెల, 2014 ఆరో నెలలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది సార్. ఇది ఏపీ వాళ్ళకి పనిచేయదు. TS number, already TS number registration అయి ఉంటుంది. సెకండ్ ఓనర్ అన్నది. ఫ్రెండ్స్, ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్మెంట్ అయింది. ఇప్పుడైతే ఎటువంటి వర్క్ అయితే బ్రోకెన్ అయితే లేదు. బానెట్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినలే ఉంది. లెఫ్ట్ సైడ్ ఆప్రాన్ వచ్చేసి ఒరిజినల్ ఉంది సార్. వెహికల్లో కంపెనీ ఫిట్టెడ్ ఎల్పిజి ఉంటుంది. Right side, left side apron original ఉన్నాయి. ఆప్రాన్కి సంబంధించిన లెగ్స్ కూడా ఒరిజినల్ ఉన్నాయి. ఫ్రంట్ లోవర్ క్రాస్ మెంబర్ కూడా చూపిస్తున్నాను, చూసుకోవచ్చు. ఏమైనా యాక్సిడెంట్ అయితే మనకు ఏమైనా డెంటింగ్ వర్క్ అయినా కానీ ఇక్కడ కొద్దిగా బెండ్ అవుతుంది, అది చూసుకోవచ్చు. మీకు మొత్తం క్లియర్గా వీడియోలో చూపిస్తున్నాను సార్, మీకు ఒక క్లారిటీ కోసం. ఒరిజినల్ బానెట్ ఉంది, ఒకసారి చూసుకోవచ్చు. ఇది 1.1 litre, 1086 cc cubic capacity. మనకు మంచి మైలేజ్ అయితే ఉంటుంది పెట్రోల్లో, ఎల్పిజిలో. టైర్లు చూసినట్టయితే ఫ్రంట్ టైర్ వచ్చేసి మనకు 70% ఉంది. షాక్ అబ్జార్బర్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకేజ్ అయితే లేదు, చూసుకోవచ్చు. షోరూమ్ గ్లాసే ఉంది రైట్ సైడ్. ఇది కూడా షోరూమ్ గ్లాసే ఉంది. ఇది ఒక్కటి చిన్న గ్లాస్ ఒకటి మారింది, చూసుకోవచ్చు. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, వర్కింగ్లో ఉన్నాయి. వెహికల్లో సెంట్రల్ లాక్ సిస్టమ్ ఉంది. ఇది బయట తయారు చేయించుకుంది, కంపెనీ నుంచి వచ్చింది ఇది కాదు, బయట తయారు చేయించుకున్నది. సింగిల్ కీ అయితే ప్రజెంట్ అవైలబుల్లో ఉంది, చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి కేవలం 78,839 కిలోమీటర్ అయితే ప్రజెంట్ రన్ అయింది. ఇంటీరియర్ పరంగా కూడా చూసుకోవచ్చు. డాష్ బోర్డ్లో కూడా ఎటువంటి వర్క్ అయితే లేదు, క్లీన్గా ఉంది. కంపెనీ ఇన్బిల్ట్ ఉంటుంది. ఏసీ ఫంక్షన్ వర్కింగ్లో ఉంది. Manual gear box. ఒక్కసారి ఇంజన్ అనేది స్టార్ట్ చేసి చూపిస్తాను, చూసుకోండి. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ అనేది స్టార్ట్ అవుతుంది సార్. పవర్ స్టీరింగ్లో కూడా ఎటువంటి నాయిస్ లేదు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. ఏసీ ఫంక్షన్ కూడా మంచి చిల్డ్ ఏసీ అయితే ఉంది, మంచి కండిషన్లో ఉంది ఏసీ.
సీట్ కవర్లు చూసుకోవచ్చు మనం, 100కు 90% అయితే సీట్ కవర్లు ఉన్నాయి. ఫ్లోర్ మ్యాట్ కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఫ్లోర్ మ్యాట్ కూడా ఉంది. మీకు పిల్లర్లు అనేది చూపిస్తాను, చూసుకోవచ్చు. కంపెనీ పంచింగ్స్తో అయితే పిల్లర్లు ఉన్నాయి, ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు సార్. రూఫ్ లైనింగ్ కూడా ఒరిజినల్ ఉంది. కంపెనీ సర్టిఫికేట్తోని మనకి ఎల్పిజి అనేది రావడం జరుగుతుంది. బ్యాక్ సైడ్ టైర్ వచ్చేసి 50% ఉంది. ఈ వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ సీట్ కవర్లు కూడా 100కు 100% ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ఇంటీరియర్ పరంగా చాలా నీట్గా ఉంది సార్. డైరెక్ట్ కస్టమర్ వెహికల్. మీకు ఆల్ ఓవర్ తెలంగాణకైతే దీని ఎన్ఓసి అనేది అవైలబుల్లో ఉంటుంది. సీసీ పిల్లర్లు కూడా చెక్ చేసుకోవచ్చు. ఇది తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. పెట్రోల్ ఎల్పిజిలో తక్కువ మెయింటెనెన్స్లో వెహికల్ కావాలనుకునే వాళ్ళు ఈ వెహికల్ చూసుకోవచ్చు. హ్యుందాయ్ i10 sports 1.1 litre petrol plus LPG 2014. ఒకసారి మొత్తం డిక్కీ సైడ్ అయితే ఎటువంటి వర్క్ అయితే కాలేదు, చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ చూసినట్టయితే ఇది 50% ఉంది. మనకు కంపెనీ ఫిట్టెడ్ రౌండ్ ట్యాంక్ అయితే ఎల్పిజి ట్యాంక్ అనేది అవైలబుల్లో ఉంది. డిక్కీ డోర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు సార్. లెఫ్ట్ సైడ్ టైర్ చూసినట్టయితే 70% ఉంది. ఇది బిఈ కోడ్తోనే ఉంది గ్లాసు, చూసుకోవచ్చు. ఇది ఈ గ్లాస్ అనేది కూడా చిన్నది, ఇది కూడా రీప్లేస్మెంట్ అయింది. ఇది కంపెనీ గ్లాసే. లెఫ్ట్ రేర్ సైడ్ పిల్లర్లు చూసినట్టయితే ఒరిజినల్ ఉన్నాయి. చూసుకోవచ్చు, కంపెనీ గ్లాసే ఉంది. డోర్లు కూడా ఆల్మోస్ట్ అన్ని ఒరిజినల్ ఉన్నాయి. ఎక్కడ కూడా డోర్ల పైన కూడా ఎక్కడ రస్ట్ అనేది ఫామ్ కాలేదు. మీకు అన్ని డోర్లలో చెక్ చేసి చూపిస్తున్నాను, చూసుకోవచ్చు.
ఇంటీరియర్ పరంగా అయితే ఎటువంటి వర్క్ అయితే చేయించుకునే అవసరం లేదు. సీట్ కవర్ కానీ ఫ్లోర్ మ్యాట్ కానీ అన్నీ వర్కింగ్లో ఉన్నాయి, మంచి కండిషన్లో ఉన్నాయి. టైర్లు కూడా మంచి 70% అయితే మూడు టైర్లు ఉన్నాయి. ఒక్కసారి ఒక్కసారి చూడండి అన్న. ఒక్కసారి చూసుకోవచ్చు ఎక్స్టీరియర్ కూడా. వెహికల్ పైన ఎటువంటి స్క్రాచెస్ అయితే లేదు, చాలా నీట్గా ఉంది. అంటే ఇది పట్టుకోండి. సార్, వెహికల్ మొత్తం పాయింట్ పాయింట్ చెక్ చేసి చూపించడం జరిగింది. ఇంజన్లో ఎటువంటి నాయిస్ లేదు. పెట్రోల్ ఎల్పిజిలో రన్ అవుతుంది. హ్యుందాయ్ i10 sports grand, sorry, blue drive 1.1 litre, petrol plus ఎల్పిజిలో run అవుతుంది. సెకండ్ ఓనర్, 78,000 మాత్రమే తిరిగింది. వెహికల్ సంబంధించిన థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. 2025 ఆరో నెల వరకు వెహికల్ యొక్క ఇన్సూరెన్స్ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఏపీ వాళ్ళకి పనిచేయదు సార్. ఒక వన్ వీక్ బిఫోర్ అయితే మీకు ఏపీ వాళ్ళకు కూడా పనిచేస్తుంది. ఆల్రెడీ టీఎస్ నెంబర్ పడ్డది. నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ 789. వెహికల్ యొక్క నెంబరు 0789, ఫ్యాన్సీ నెంబర్ ఉంటుంది. వెహికల్లో సీట్ కవర్లు కానీ ఫ్లోర్ మ్యాట్ కానీ ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఏం వర్క్ చేయించుకునే అవసరం లేదు. కేవలం ఆయిల్ చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. మనకు central lock system, single key available ఉంది. సెకండ్ ఓనర్ వెహికల్, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. హ్యుందాయ్ i10 sports 1.1 litre, petrol plus LPG, blue drive. Vehicle వచ్చేసి 2014 రెండో నెల, 2014 ఆరో నెలలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. 2029 వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. వెహికల్ వచ్చేసి 100% పర్ఫెక్ట్ ఉంది. రెండు చిన్న గ్లాసులు, ఒకటి ఫ్రంట్ గ్లాసు, మూడు మారినాయి. చిన్న గ్లాస్ అంటే అవి సెంటర్ లాక్, లాక్ ఆన్లైన్ అయిపోతే ఆ గ్లాస్ అనేది బ్రేక్ చేసి, టూ టైమ్స్ గ్లాసులు అవే బ్రేక్ చేసి తీసుకోవడం జరిగింది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, రీప్లేస్మెంట్ అయింది, అది కామను. వెహికల్ వచ్చేసి non accident, front bumper, back bumper ఒకటి పెయింట్ అయింది. కంపెనీ పార్ట్సే ఉన్నాయి సార్, ఎటువంటి వర్క్ అయితే లేదు. టైర్లు చూసినట్టయితే మూడు 70% ఉన్నాయి, రెండు 50% ఉన్నాయి. ఏసీ పర్ఫెక్ట్ ఉంది, manual gear box, company inbuilt music player ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. 2,95,000 చెప్తున్నారు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. వెహికల్ వచ్చి చూసుకోండి, ఏదైనా ఉంటే మాట్లాడండి. Thank you for watching. జై హింద్.